నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఇటీవల ముగిసినటువంటి లోక్సభ ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాలపైన వాళ్ళ Congress పార్టీ వ్యూహకర్తగా ఉన్నటువంటి సునీల్ కొనుగోలు అట్లాగే Cm Revanth Reddy మధ్య కొంత పెద్ద ఎత్తున పోస్ట్ మార్టం రివ్యూ జరిగినట్టుగా తెలుస్తుంది. బీఆర్ఎస్ పార్టీ ఓట్ బ్యాంక్ భారీ స్థాయిలో బీజేపీకి షిఫ్ట్ కావడంపైనే ఇవాళ ప్రధాన చర్చ జరిగినట్టుగా తెలుస్తుంది. ఈ కారణంతో ఇవాళ రేవంత్ రెడ్డి మిస్ ఫైర్ అయినట్టుగా కనిపిస్తోంది. దాదాపుగా మిషన్ ఫిఫ్టీన్ టార్గెట్ లెక్కలు తప్పాయని ఇద్దరు కూడా ఏకాభిప్రాయం వచ్చినట్టుగా తెలుస్తుంది. అయితే నియోజకవర్గాల వారీగా ఏ పార్టీకి ఎంత ఓట్ బ్యాంక్ నమోదైంది, Congress అంచనాలు ఎందుకు మారాయనే అంశాలపైన ప్రధానంగా ఇవాళ ఢిల్లీలో సుదీర్ఘంగా వారి ఇరువురు చర్చించుకున్నట్టు కూడా సమాచారం అందుతుంది. అయితే బీఆర్ఎస్ ఓట్లు బీజేపీకి మల్లుతాయనే అంశాన్ని తొలుత సీరియస్గా పరిగణలోకి తీసుకోలేకపోయామని, దాన్ని తీవ్రత గుర్తించలేనప్పటికీ కూడా కొంత వ్యూహం మరోలా ఉండి కూడా ఉండుండేదనే అభిప్రాయాన్ని ప్రధానంగా ఇరువురు కూడా లోతుగా విశ్లేషణ చేసుకున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఇవాళ రెండు రోజులుగా ఢిల్లీలో ఉన్నటువంటి సీఎం రేవంత్ శనివారం ఉదయం సునీల్ కొనుగోలుతో చాలా కాలం తర్వాత చాలా కోణాల్లో రాజకీయంగా ఈ ఫలితాలపైన విశ్లేషించడం జరిగింది. దాని మీద పెద్ద ఎత్తున ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో వారిరువురి భేటీ హాట్ టాపిక్గా మారుతుంది. ఎందుకంటే Congress ఖచ్చితంగా గెలుస్తుంది అనుకున్నటువంటి నియోజకవర్గాల్లో కూడా లెక్కలు తప్పడానికి కారణం అనూహ్యంగా బీఆర్ఎస్ పార్టీ ఓట్ బ్యాంక్ బీజేపీకి బదిలీ కావడం అనే ఒక కంక్లూజన్కి వచ్చారు. పెద్ద ఎత్తున ఇరువురు కూడా దాని మీద సీరియస్గా డిస్కషన్ చేసుకున్నటువంటి పరిస్థితి. మరోవైపు అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చినటువంటి ఓట్ షేర్ లోక్సభ ఎన్నికల్లో పెరిగిందని కొన్ని అసెంబ్లీ సెగ్మెంట్లో ఓట్ల తేడాతో రావడం పైనే వీరిరువురి మధ్య చర్చ జరిగినట్టు చెప్తున్నారు. మరోవైపు నవంబర్లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో పడిన ఓట్ల కంటే కూడా ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో అవే సెగ్మెంట్లో తక్కువ ఓట్లు పోలైనటువంటి అంశాలపైన కూడా వీరిరువురి మధ్య కూడా కొంత లోతుగా చర్చ చేసినట్టు తెలుస్తుంది. పార్టీ క్యాడర్ క్షేత్రస్థాయిలో తగినంతగా కష్టపడకపోవడమా, లేదంటే బీజేపీ తన ఓట్ బ్యాంకును పెంచుకోగలిగిందా, లేదంటే బీఆర్ఎస్ ఓట్లు డైవర్ట్ కావడం వల్లే ఇవాళ ఓట్ షేర్లో ఇంత వ్యత్యాసం వచ్చిందా, భారీగా బీజేపీకి సీట్లు పెరిగాయి, ఇలాంటి అనేక అంశాలపైన వాళ్ళిరువురు కూడా చర్చలు జరిపినట్టు తెలుస్తుంది. ఆయా లోక్సభ నియోజకవర్గాల్లో పార్టీల వారీగా పడినటువంటి ఓట్ల వివరాలను అనుగుణంగా సమీక్ష కూడా నిర్వహించారు. మరోవైపు రాష్ట్రంలో పదిహేడు లోక్సభ సెగ్మెంట్లో కనీసం పదిహేను చోట్ల గెలవాలని వాళ్ళ Congress పార్టీ మిషన్ పదిహేను లక్ష్యం నిర్దేశించుకున్నప్పటికి కూడా అందులో సగం కూడా రీచ్ కాకపోవడంతో ఇవాళ తీవ్రమైనటువంటి షాక్ Congress పార్టీ నాయకులకి స్థానికంగా తెలంగాణలో చెప్పుకోవాలి. మరోవైపు అది చాలా కీలకంగా మారింది. అధిష్టానం కూడా కొంత సీరియస్ అయినట్టుగా తెలుస్తుంది. కనీసం తొమ్మిది నుంచి పన్నెండు సీట్లైనా గెలిస్తే బాగుండేది, ఖచ్చితంగా పరువు దక్కేదనే ఒక ఒపీనియన్ చాలా వరకు వినిపిస్తుంది. డబుల్ డిజిట్ కూడా వచ్చినటువంటి పరిస్థితి లేదు. ఏ కారణాల చేత ఖచ్చితంగా ఇవాళ ఎనిమిది డిజిట్లే ఎనిమిది సీట్లకే Congress పార్టీ పరిమితమైంది. బీజేపీ కూడా ఈక్వల్గా ఇవాళ ఎనిమిది సీట్లకి పరిమితం అవుతున్నటువంటి పరిస్థితి. సో ఇవాళ ఎనిమిది సీట్లకి పరిమితం అవటానికి అనేక కారణాలు అన్వేషిస్తూ బీజేపీని ఢీకొట్టడంలో ఎంచుకున్నటువంటి అంశాలను, అట్లాగే క్యాంపెయిన్ సరళిని, వాటి ప్రభావాలపైన కూడా వీళ్ళిద్దరు కూడా చాలా సీరియస్గా డిస్కస్ చేసినట్టు తెలుస్తుంది. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల సమయంలో బీజేపీకి ఒక్క సీటు వచ్చిన తర్వాత ఆరు నెలలు జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో నాలుగు సీట్లు వచ్చినటువంటి పరిస్థితి. అయితే ఆ రెండు ఎన్నికల్లో వచ్చినటువంటి ఓట్ షేర్ను పరిగణలోకి తీసుకుని ఇప్పుడు కూడా రెండు వేల ఇరవై మూడు నవంబర్లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలు, తాజాగా జరిగినటువంటి లోక్సభ ఎన్నికల్లో కూడా పోలైనటువంటి ఓట్ షేర్లను గురించి కూడా ఇవాళ అనలైజ్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. మరోవైపు ఎన్నికలతో పోలిస్తే లోక్సభ ఎన్నికల్లో Congress ఓట్ షేర్ పెరగడం, ఆరు నెలల పాలనలో కొంత ఫలాలు, ఆరు గ్యారంటీల అమలు తదితర అన్ని కూడా ప్రజల్లో ఒక నమ్మకం ఏర్పడిందని అభిప్రాయానికి వచ్చినట్లు తెలుస్తుంది. మరోవైపు బీఆర్ఎస్ ఓట్ బ్యాంకు బీజేపీకి షిఫ్ట్ కాకుండా ఉన్నట్లయితే ఖచ్చితంగా Congress కు అడ్వాంటేజ్గా మారేదని కూడా ఇవాళ రెండు పార్టీలు కూడా Congress ను ఉమ్మడి శత్రువుగా భావించే కొంత లోపాయికారిగా వ్యవహరించడం వల్లే ఖచ్చితంగా అంచనాలు తప్పాయనేది కూడా వాళ్ళిద్దరూ చర్చించుకున్నట్లుగా తెలుస్తుంది. అయితే బీఆర్ఎస్ పార్టీ పట్ల ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకతను పార్టీ పెద్దలు, అభ్యర్థులు గమనించారని, మరోవైపు గెలవడం కష్టమనే అభిప్రాయానికి వచ్చి బీజేపీకి కొంత సాయం చేసే ఎత్తుగడలను కూడా అభి అవలంబించారనే భావన కూడా వచ్చినట్లు తెలుస్తుంది. మరోవైపు బీఆర్ఎస్ ఓట్ షేర్ గణనీయంగా తగ్గిపోయిందని, గత లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి ట్వంటీ పర్సెంట్ లోపే ఓట్ షేర్ తగ్గితే ఈసారి థర్టీ ఫైవ్ పర్సెంట్ దాటిందని, ఖచ్చితంగా బీఆర్ఎస్ వల్లనే ఇది కారణం అనేది వాళ్ళు ఒక కంక్లూజన్కి వచ్చినట్టు తెలుస్తుంది. అయితే ఇవాళ ప్రధానంగా Congress పార్టీకి పోటీగా బీజేపీ ఎనిమిది సీట్లు, అంటే దాదాపుగా పూర్తి స్థాయిలో మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో చూసినా బీజేపీ సీట్లు పెంచినట్టు పెరిగినటువంటి పరిస్థితి. అంటే ఒకటి నుంచి బై ఎలక్షన్స్లో మూడు, తర్వాత ఎనిమిది అసెంబ్లీలు, మరోవైపు ఇప్పుడు ఎనిమిది పార్లమెంట్లు. అంటే ఓవైపు బీజేపీ Congress కి ప్యారలల్గా ఎదగటం ఎదుగుతోందని ఏమన్నా మనం బాధపడాలా, లేదంటే కనుక బీఆర్ఎస్ పార్టీ ఓట్ షేర్ అటు బీజేపీకి, అంటే బీజేపీ పూర్తిగా జీరో అయిపోయింది పార్లమెంట్లో అని ఖచ్చితంగా కూడా బాధపడాలా, లేదంటే కనుక ఇవాళ బీజేపీ ప్యారలల్గా ఎదుగుతోందని సంతోషపడాలా, అర్థం కానటువంటి పరిస్థితులు ఇవాళ Congress పార్టీ నాయకులు. మొత్తం మీద వాస్తవానికి కూడా ఒక సామెత ఉంటుంది తెలుగులో, అంటే అత్త కొట్టినందుకు కాదు తోడుకోడలు నవ్వినందుకు బాధ అవుతుంది అని కూడా. ఖచ్చితంగా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ జీరో అయిపోయిందని సంబరపడాలా, లేదంటే ప్యారలల్గా బీజేపీ ఎదుగుతుందనేది బాధపడాలా? ఇది ఖచ్చితంగా Congress పార్టీ పునరాలోచించుకోవాలి, విశ్లేషించుకోవాలి ఓటమిని. ఇది ఖచ్చితంగా కూడా ఓట్ షేర్ పెరిగిందని సంబరపడిపోకుండా ఖచ్చితంగా సీట్లు ఎందుకు తగ్గాయి అనేది మాత్రం స్పష్టంగా పూర్తి స్థాయిలో ఇన్డెప్త్గా ఎక్కడ కోఆర్డినేషన్ గ్యాప్స్ ఉన్నాయి, Congress పార్టీ ఆరు నెలల్లో ప్రభుత్వం వచ్చిన తర్వాత వ్యతిరేకత ప్రజల్లో ఏర్పడిందా, ప్రజాపాలన మీద కానీ లేకుంటే అనేక అంశాల మీద లోతుగా విశ్లేషణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే భవిష్యత్తులో ఖచ్చితంగా Congress పార్టీకి ప్రమాదం పొంచి ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికల్లో జరిగినటువంటి తీరు KCR వర్సెస్ రేవంత్ రెడ్డిగా అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి, కానీ పార్లమెంట్ ఎన్నికలు రాహుల్ వర్సెస్ మోదీగానే ఇవాళ జరిగినాయి. మోదీ హవా పనిచేసింది, కేవలం బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ బీజేపీకి షిఫ్ట్ అయిందని చేతులు దులుపుకుంటే సరిపోదు, స్పష్టంగా లోతైనటువంటి విశ్లేషణ అవసరం. మరోవైపు రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి ఒక్కరే వాస్తవానికి కూడా తెలంగాణ వ్యాప్తంగా ఇవాళ సీట్లు పెంచడానికి ప్రయత్నాలు చేసినప్పుడు కూడా Congress పార్టీ మేము అధికారంలోకి వచ్చేసామంటూ కూడా నేతలందరూ కొంత ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా పోయారని కూడా ఖచ్చితంగా కొంతమంది నేతలు అంతర్గతంగా మాట్లాడుతున్నటువంటి వ్యవహారం. సో ఖచ్చితంగా Congress పార్టీ ఓవర్ కాన్ఫిడెన్స్ ఇవాళ పద్నాలుగు సీట్లను కాస్త ఎనిమిది సీట్లకు Congress పార్టీని పరిమితం చేసిందా అనే అంశాలను కూడా లోతుగా విశ్లేషణ చేసుకోవాలి. మరోవైపు ఇక అధికారం వచ్చేసింది, మాకందరికి కూడా పదవులు రావాలి, పదవుల పందేరం కోసం నేతలు పాకులాడినట్టుగా ఇవాళ పార్టీని కొంత పార్లమెంట్ ఎన్నికల్లో పరువు దక్కించేలాగా కష్టపడకపోవడం కూడా కొంత ఇట్లాంటి అంశాలు కూడా స్పష్టంగా ఉన్నాయని కూడా చాలా మంది ఇవాళ బయట విస్తృతంగా చర్చిస్తున్నటువంటి పరిస్థితి. సో ఈ అంశాలే కాకుండా ప్రధానంగా Congress పార్టీ బీఆర్ఎస్ పార్టీ కాదని తెలంగాణలో ప్రజలందరూ కూడా ఓడగొట్టినటువంటి పరిస్థితి. కానీ అట్లాంటి బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని, ఆరోపణలు ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని తీసుకొని Congress పార్టీ టికెట్లు ఇవ్వడం కూడా కొంత Congress పార్టీకి కొంత ఇవాళ ఎన్నికల్లో ఇట్లాంటి ఫలితాలు చూడడానికి కొంత కారణంగా చెప్పుకోవాలి. మరొక విషయం ఖచ్చితంగా కూడా అభ్యర్థుల ఎంపిక. స్పష్టంగా ఇవాళ చాలా మంది అభ్యర్థులు, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇవాళ చేదు చేదు రిజల్ట్స్ రావడానికి ఓవైపు మల్కాజ్గిరి కానీ మహబూబ్నగర్ కానీ ఇట్లా సొంత గడ్డల పైన కూడా ఓటమి పాలవడానికి కేవలం క్యాండిడేట్ సెలక్షన్ ఇవాళ కొంత పప్పులో కాలేసినట్టుగా ఖచ్చితంగా కూడా Congress పార్టీ తప్పటడుగులు వేసింది. అందుకనే మల్కాజ్గిరిలోని చోట అంటే సిట్టింగ్ సీట్లను కూడా ఇవాళ Congress పార్టీ పోగొట్టుకున్నటువంటి పరిస్థితులు స్పష్టంగా కనిపిస్తుంది. ఈ ఓవర్ కాన్ఫిడెన్స్ ఖచ్చితంగా గెలిచి తీరుతామన్న ఒక ఓవర్ కాన్ఫిడెన్సే ఖచ్చితంగా Congress పార్టీని కొంప ముంచిందని చెప్పాలి. మొత్తం మీద Congress పార్టీ ఓట్ షేర్ కానీ లేదంటే సీట్ షేర్ కానీ కొంత ఆలోచన చేసి పూర్తిగా లోతుగా విశ్లేషణ అయితే మాత్రం స్పష్టంగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. చూద్దాం భవిష్యత్తులో Congress పార్టీ ఇంకా మరిన్ని ఎత్తుగడలు ఏ విధంగా ముందుకేసి ఇవాళ బీఆర్ఎస్ తో పాటు బీజేపీ కూడా ఖచ్చితంగా తెలంగాణలో ఉమ్మడి శత్రువుగా అవతరిస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. For more please watch hashtag.